హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కొత్తగా middle class vlogs అనే ఛానల్ అయితే స్టార్ట్ చేసాం. ఆ ఛానల్ గురించి చెప్పే ముందు మా ఇంటి గురించి, దాని యొక్క పరిస్థితుల గురించి కూడా మీకు వివరిస్తాను. ఇది మా జీవనాధారానికి ఎంతో తోడ్పడింది, అందుకని ఈ బండి గురించి తర్వాత చెప్తాం. ఇది వచ్చేసి నా చైర్ అండి. ఈ కుర్చీ కొనడానికి కూడా అప్పుడు నా దగ్గర డబ్బులు ఉండేవి కాదు. అలా అని మనం వీక్లీ రెండు వందలు పే చేసి ఈ కుర్చీ కొన్నా. డ్యూటీకి వెళ్ళొచ్చినా ఎక్కడికి వెళ్ళొచ్చినా ఈ కుర్చీలో ఇలా కూర్చొని ప్రశాంతంగా ఆలోచిస్తూ ఎంతో రిలాక్సింగ్గా ఉంటుంది నాకైతే. అందుకని ఇది నా ఫేవరెట్ కుర్చీ. ఇదే అండి మా ఇల్లు. దీంట్లో అయితే మేము ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఇక్కడే ఉన్నాం. అందరం కలిసి ఐదుగురు ఉండేవాళ్ళం మా ఫ్యామిలీ అంతా. ఇది చాలా సంతోషంగా గడిపాము. ఇల్లు కట్టుకున్నాను కట్టేటప్పుడు కూడా మా నాన్నగారు చాలా కష్టపడి కట్టారు. అప్పట్లో ఇల్లు కట్టుకోవడం అంటే మేము ఒక మంచి ఇల్లు లాగా ఫీల్ అయ్యాము దీన్నే. సో అలా మేము ఇంట్లో పెరగడం కూడా జరిగింది. వచ్చేసి మాకు బెడ్రూమ్ అయినా హాల్ అయినా ఇదేలాగా ఉపయోగించుకుంటా ఉంటాం. వర్షం పడినా ఏదైనా మాకు ఎంత ఇబ్బంది వచ్చినా ఇక్కడే మాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇదే అండి మాకు లోపల ఉన్నది. ఇది కిచెన్. ఇది కిచెను. ఈ కిచెన్ వల్ల అప్పుడు ఏది చేసుకోవాలన్నా మేము ఇక్కడే గ్యాస్ పెట్టుకొని చేసుకునే వాళ్ళం. ఇది వచ్చేసి మా బీరువా. ఇది వచ్చేసి మా చిన్న టీవీ. సో అప్పట్లో ఇది కట్టుకోవడానికే చాలా ఇబ్బంది పడ్డాం. కానీ అదృష్టవశాత్తు చిన్న కట్టుకున్నాం. ఈ ఇంట్లోనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గడిచి గడిచిపోయాయి. ఎండలైనా వానలైనా ఇది మమ్మ ఈ ఇల్లు మాకు చాలా రక్షించింది. ఇది మాకు నాకైతే ఇది ఒక దేవాలయంతో సమానంగా చూసుకునేవాడిని నేను. ఈ ఇల్లు కట్టుకోవడానికి కూడా మనకి ఎంత ఖర్చు అయింది అనేది నేనైతే మీకు చూపిస్తాను. ఈ సూట్ కేసులోనే దాచిపెట్టానండి, భద్రపరిచాను. ఈ ఇంటికి ఎంత ఖర్చు అయింది అనేది, దేని గురించి అనేది చూద్దాం. ఇది ఈ బుక్లో అయితే మా తాతగారు రాసి పెట్టారు, సరే చూద్దాం. ఇదిగండి, ఈ ఇంటికైతే అప్పుడు అప్పుడు రోజుల్లో ఎంత ఖర్చు అయిందో చూడండి. సపోజ్ ఒక సిమెంట్ బస్తా పది బస్తాలు వచ్చేసి పద్నాలుగు వందలు ఉంది. అంటే మినిమంలో మినిమం ఒక నూట నలభై రూపాయల దాకా పడుతుంది సిమెంట్ బస్తా. చిల్లర సరుకులైనా ఇవని ఇవని అన్నీ కలిపి కూడా ఆ రోజుల్లో మొత్తం ఇంటికి పదకొండు వేలు ఖర్చు అవుతుందండి ఈ రేకుల ఇంటికి. అప్పుడు ఈ డబ్బులే మాకు ఎక్కువగా అనిపించాయి. సో అలా కట్టుకోవడం జరిగిందండి. కష్టం కష్టం అనే పదానికి నిజంగా మా నాన్నగారు అయితే కేర్ ఆఫ్ అడ్రస్ అయితే అనుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఆయన చూసే ఇన్స్పిరేషన్ అవుతుంటాం. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఆయన ఒక ఐదు రోజులే ఇంటికాడ ఉంటారు, కానీ మూడు వందల అరవై రోజులు పనిచేస్తూ ఉంటారు. సో ఆయన చేయడం వల్లే ఈ ఇల్లు అయినా కానీ మేము కొత్తగా ఒక ఇల్లు కూడా కట్టుకున్నాం. దాని గురించి మీకు దీపావళి రోజు అయితే రివీల్ చేస్తాను.
అదండి విషయం. సో ఈ బండి గురించి చెప్తానని చెప్పాను కదండి. ఇది నైంటీస్ కిడ్స్కి అయితే ఈ ఐస్ క్రీమ్ గురించి చాలా చాలా ఇష్టము. అంతగా మా నాన్న దగ్గర కొనుక్కునేవాళ్ళు. ఆయన కొనుక్కున్న బట్టే రూపాయి రూపాయి కూడా పెట్టి బట్టే మేము ఈరోజు ఉన్నాం. అలా కొనుక్కున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సో ఈ ఈ వీడియో గురించి, ఈ బండి గురించి నేను పూర్తి డీటెయిల్స్ ఒక వీడియోలో చేస్తానండి. చాలా స్టోరీ ఉంది ఇదైతే, ఓకేనా? ఛానల్ అయితే స్టార్ట్ చేసాం, వ్యూస్ అయితే ఆదరిస్తున్నారు మమ్మల్ని, కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలండి. Thank you, thank you to all.